ఊస్తెం శ్రీనివాస్ ముదిరాజ్ జాతి సేవకునిగా, సామాజిక విశ్లేషకునిగా ప్రస్తుత రాజకీయ పరిపాలనపై మరియు ముదిరాజ్ హక్కుల పరిరక్షణకై ఏ రాజకీయ పార్టీతో ప్రయాణం చేశారు అని, నూతన హక్కుల గణనలో మీరు మెజార్టీలో ముందు వరుసలో ఉన్నప్పటికీ విజి విజినెంట్ మరియు మీ సామాజిక వర్గంలో అనేక సంఘాలు ఉన్నప్పటికీ ఒకే వేదిక సాధ్యమా అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మీరు ఏమి కోరుకుంటున్నారు అని తెలంగాణ ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి అధినేత ఊస్తెం శ్రీనివాస్ ముదిరాజ్ ముఖాముఖి ఇంటర్వ్యూ.
ఈరోజు మనతో ప్రగతి మత్స్య కార్మిక అధినేత ఊస్తెం శ్రీనివాస్ గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం ఊస్తెం శ్రీనివాస్ గారు.
నమస్తే నమస్తే.
మీరు ముదిరాజు సామాజిక వర్గంలో విలే విశ్లేషకునిగా ప్రస్తుత రాజకీయ పరిపాలనపై మీ యొక్క ఉద్దేశం ఎలాంటిగా ఎలా ఉంది?
రాజకీయ పరిపాలనపై అంటే గత ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలు తీర్పిచ్చారు. ఈ ఈ ప్రభుత్వం విఫలమయ్యే ముందు, ఎలక్షన్ల ముందు మాకు ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాకు సోషల్ మీడియాలో గౌరవ పాత్రికేయుల ముందు, అయ్యా ముదిరాలకు అన్యాయం జరిగిన విషయం మేము మేము కూడా గుర్తించాము, ఈసారి మాకు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మీ స్థాయికి తగ్గట్ట ప్రాధాన్యత మేము కల్పిస్తాం అన్నప్పుడు మా ముదిరాజులు అందరూ కూడా ఆశించి సరే చూద్దాం, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి ఏం చేయలేదా, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మా ముదిరాజు బిడ్డలు, మా మత్స్యకార్మిక వ్యవస్థ అంతా కూడా నూటికి ఎనభై శాతం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నుదన్నుగా ఉండి గెలిపించే విషయంలో కీలక భూమిక పోషించింది.
మీ హక్కుల పరిరక్షణకై ఏ పార్టీతో మీరు ప్రయాణం చేస్తారు?
కలిసి వచ్చే పార్టీ ఏదైనా కానీ, మా శ్రేయస్సు కోరే పార్టీ ఏదైనా కానీ, ఫలాని పార్టీ అనేది లేదు. మేము బి బీఆర్ఎస్కు మేము మూల స్తంభాలుగా ఆ రోజు మేము ప్రధాన భూమిక పోషించినాం. అక్కడ మాకు ప్రాధాన్యత తగ్గలేదు. ఇవాళ కాంగ్రెస్ నమ్మినాం, కాంగ్రెస్ కూడా ఎయిటీ పర్సెంట్ మా ఓటు బ్యాంకు తోటి ఇలా కాంగ్రెస్ ఇవాళ ప్రభుత్వం నిలబడ్డది. కానీ ఏదైతే వాళ్ళు మాకు హామీ ఇచ్చారో హామీలు నీళ్ళల్లో దొక్కిరన్న విషయాన్ని మాత్రం గుర్తించినాం. మా మా జాతి బిడ్డలకు, మా మత్స్యకార వ్యవస్థకు మూల స్తంభాలుగా మమ్మల్ని గుర్తించి మా స్థాయికి సరైన, మా మెజార్టీకి సరైన ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ ఏదైనప్పటికీ ఆ పార్టీతో కలిసిపోతాం.
మొన్న జరిగిన కులగణనలో ముదిరాజులకు మొదటి స్థానం ఉన్నదని అంటున్నారు. దాని వివరణ మీరు.
అది గత కొన్ని సంవత్సరాల నుంచి మా మా వాదన అదే. అయ్యా, ఈ ప్రభుత్వంలో కులగాన తీసుకుంటే ఏ లెక్కన తీసుకున్నా అరవై లక్షల జనాభా కలిగిన మా బిడ్డలు ఉన్నారు, మా స్థాయికి సరైన ప్రాధాన్యత ఇవ్వండి. భిన్నమైనటువంటి మెజార్టీ ఉన్నప్పటికీ భిన్నమైనటువంటి పేదరికం కూడా ఉన్నది. ఎక్కడైతే మాకు న్యాయం జరుగుతుందో దాన్ని సమాలోచన చేసి దా సహోపేతమైన ఆలోచనతోటి మానవత దృక్పథంతో ఎట్లయితే ఈ మత్స్యకార్మిక వ్యవస్థ కావచ్చు, మత్స్యకార్మిక వ్యవస్థలో ఉన్న ముదిరాజు బిడ్డలకు కావచ్చు, ఎట్లా పోతే న్యాయం జరుగుతుందో మీరు ప్రక్షాళన చేయండి అని చెప్పి అనేక సందర్భాల్లో మేము ఈ ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ అది పూర్తిగా శూన్యమైంది అనేటువంటి విషయం ఏదైతున్నదో అది వాళ్ళకు తెలిసి, అలా ప్రభుత్వాలకు తెలుసు.
కులగణనలో మీకు న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా?
ఇంకెక్కడ అధికారికంగా ఇలా కులగణన తీసినప్పుడు ఇంట్లో కూడా అప్పుడు ఇరవై ఆరు లక్షల జనాభా అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మేము ముక్కుబూకి రాస్తాం నియంగా కూడా ఇలా మీరు మళ్ళా కులగణన తీసినట్టుంటే ఫ్రెష్గా మేము అదే ఇరవై ఆరు లక్షల మంది ఉంటే మేము మిమ్మల్ని ఏది అడగం, ఏ రాజకీయాలకు కూడా రాము. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఆరు లక్షల జనాభా మధురులు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు, దాన్ని మేము ఒప్పుకోవట్లేదు. ఒకవేళ మీ అనాలిసిస్ ప్రకారం అదే అనుకుంటే సరే, అట్లా కూడా మేము ముందంజలో ఉన్నాం, మీరు ఏం చేస్తారో చెప్పండి. దానికి ప్రతిపాదికన, దమాష ప్రతిపాదికన మా మా వాటేందో చెప్పండి. మేమెంతో మాకంత అనేటువంటి నినాదం ఏదైతే ఉన్నదో దానికి సరిపడా ప్రాధాన్యత కల్పించండి అంటున్నాం.
మీ సామాజిక వర్గంలో అనేక సంఘాలు ఉన్నప్పటికీ ఒకే వేదిక మీకు సాధ్యమవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమైంది. ఎందుకు కాదు? ఒక తండ్రికి నలుగురు బిడ్డలు ఉన్నప్పుడు, నలుగురు కొడుకులు ఉన్నప్పుడు తెల్లారితే ఎవరి పని కాలు పోతారు, సాయంత్రం కూడా అందరూ ఒకే వేదికకు వస్తారు కదా, ఒకే ఇంటికి వస్తారు కదా, ఒకటే కాడ కూర్చొని భోజనం చేస్తారు కదా అన్నట్టు ఎవరు ఏ సంఘాలో పనిచేసినా, ఎవరు ఏ అవస్థ చేసినా, ఎవరు జాతి కోసం పనిచేసినా ముదిరాజు జాతి కోసమే కాబట్టి మేము అవకాశం వచ్చినప్పుడు అందరం ఒకే వేదిక అవుతాం, ఆయా ప్రభుత్వాల మీద యుద్ధం ప్రకటిస్తాం.
ఈటల రాజేందర్ గారు ముదిరాజు ముద్దు బిడ్డగా ఉన్నారు, జాతి పిత, ముదిరాజు జాతికి పిత అంటున్నారు. తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ముదిరాజు ముద్దు బిడ్డ, ముదిరాజు జాకి జాతి పిత అనుకుంటూ వస్తున్న ఈటల రాజేందర్ గారు అధ్యక్ష పదవికి ముందున్నాడని అంటున్నారు. మీ యొక్క జాతి బిడ్డ బీజేపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా అయితే మీరు ఎలా వ్యక్తం చేస్తారు?
కాలేదు కదా,
ఒకవేళ అయితే అని నేను అడుగుతున్నా.
కాలేదు. అయితే ఆయా పార్టీలు అంటే ఇవాళ బీజేపీలో ఉన్నప్పటికీ ఆయనను కనుక ఉపయోగించుకొని రాష్ట్ర అధ్యక్ష పదవిస్తే బీజేపీ పార్టీ రూపురేఖలు మారడం పాటు ప్రభుత్వము తెలంగాణలో ప్రభుత్వం నిలవడానికి ఆసన్నమవుతుంది. ఎందుకంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజల మనసు గెలిచి నిలిచిన వ్యక్తి ఇవాళ ఎవరైనా ఉన్నారంటే ఈటల రాజేందర్ గారు అనేటువంటి విషయం తెలుసు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అణు అణువున, అడుగు అడుగున, మూల మూలన, వాడ వాడన, గల్లి గల్లిన ఈటల రాజేందర్ అనే వ్యక్తి ప్రజాక్షేత్రంలో ముద్ర పడ్డటువంటి వ్యక్తి అనేటువంటి పేరు వచ్చినప్పుడు కొన్ని పార్టీలు, నికృష్టమైనటువంటి కొన్ని పార్టీలు, దుర్మార్గమైన ఆలోచనలు కొంతమంది లీడర్లు ఆయన ఆధారాన్ని ఓర్వలేక, ఆయనకు వచ్చినటువంటి ఇన్ఫ్లుయెన్స్ను ఓర్వలేక ఇలా కొన్ని శక్తులు అడ్డం తిరిగినా అరచేతిను అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. ఈటల రాజేందర్ ఆపుడు ఎవరికి సాధ్యం కాదు. ఎందుకు అంటే ఆయన ఒక వరం లాంటి మనిషి, శత్రువును కూడా మాట అనేది లేదు, చీమను కూడా ఆలిపించేటోడు కాదు. ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అనేక రకాల సేవలు అందించిండు. లాస్ట్కు ఆయనకు సపోర్ట్ ఏనోడు అయినా పనిచేసేటువంటి సమర్థవంతుడు, సమయం సవ సవోపేతమైనటువంటి వ్యక్తి ఈటల రాజేందర్. ఆయనను ఉపయోగించుకుంటే ఆయా ప్రభుత్వాలు నిలదొక్కుంటాయి, ఆయన ఉపయోగించుకోకపోతే వాళ్ళ కర్మ, దాన్ని మేము ఏం చేయలేం.
మీరు ప్రగతి మత్స్య కార్మిక అధినేతగా ఉంటున్నారు. మీ యొక్క ముదిరాజ్ డిమాండ్స్, మీ యొక్క కులాల గురించి కానీ.
మా డిమాండ్స్ అంటే మేము అనేక సందర్భాలల్లో స్థానిక కలెక్టరేట్లో మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము, మా ఎజెండా అంశాలను పొందుపరిచినాము. ఇలా ప్రభుత్వాలు స్పందించలేదు. కలెక్టర్ గారు కూడా మరి ఆ సీఎం క్యాంపు కార్యాలయం పంపిండో లేదో ఎక్కడ కూడా మాకు స్పందించినట్టు, కనీసం మేము ఇచ్చినటువంటి ఒక పది పదిహేను ఎజెండాలు అందులో ఏ ఒక్క ఎజెండా కూడా ఇంప్లిమెంట్ కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మా జనాభా ప్రతిపాదికన నిష్పత్తి ప్రకారం మానవీయ కోణంతో సమాలోచన చేసి మా స్థాయికి సరైన గుర్తింపు ఇవ్వాలని చెప్పి రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, మానవీయ కోణంతో మాకు ఆయా పార్టీలు మాకు సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మాకు ఈ రాష్ట్రానికి ఆడబిడ్డ పాత్ర, ఇవాళ ఒక ఆడబిడ్డకు ముక్కు పుడక ఎంత అందమో ఈ ప్రభుత్వాలకు మా ముదిరాజు ఓటు బ్యాంక్ అంత అంత అందం అనే విషయాన్ని కూడా మరి ఈ ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you ఊస్తెం శ్రీనివాస్ గారు.
Thank you.